నమస్తే, jeevanarekha కార్యక్రమానికి స్వాగతం. కెమికల్ ఫ్యాక్టరీలలో రియాక్టర్ పేలినప్పుడు ఏర్పడే గాయాలకు ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తారు? డయాబెటీస్ పేషెంట్స్ లో కాలిన గాయాల వల్ల ప్రభావం ఎలా ఉంటుంది? అగ్ని ప్రమాదం వల్ల శరీరం కాలిన వెంటనే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? స్కిన్ గ్రాఫ్టింగ్ అవసరం లేకుండా గాయాల్ని నయం చేయడం అనేది సాధ్యమేనా? తదితర అనేక సందేహాలను kbk hospital నుంచి డాక్టర్ ఐశ్వర్య గారు మరియు డైరెక్టర్ శివకృష్ణ గారు మనతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. అలాగే మీ సందేహాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్స్ కు ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. ఐశ్వర్య గారు, శివకృష్ణ గారు నమస్తే అండి. రైట్, ఐశ్వర్య గారితో స్టార్ట్ చేద్దాం. చాలా మంది అగ్ని ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. అలా జరిగినప్పుడు ఆ కాలిన గాయాలు అవుతూ ఉంటాయి. వాళ్ళు వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఫస్ట్ ఎవరికైతే బర్న్స్ ఇంజురీ అనేది మనం చూస్తున్నామో కాలిన వెంటనే కనుక మనము అంటే normal tap water, running water rinse ఇవ్వాలి. అండ్ అలాగే ఐస్ ప్యాక్స్ ఇమ్మీడియట్గా మనకి ఐస్ ప్యాక్స్, ఐస్ దొరికినా లేకపోతే కోల్డ్ వాటర్ ఒకవేళ దొరికినా కూడా కోల్డ్ వాటర్ రిన్స్ అనేది మ్యాండేటరీ. సో that అక్కడ టెంపరేచర్ ఇమ్మీడియట్గా మంట కానీ ఆ బర్నింగ్ సెన్సేషన్ అనేది కొంచెం కామ్ డౌన్ అవుతుంది. అండ్ టెంపరేచర్ కూడా నార్మల్ ఆప్టిమమ్ టెంపరేచర్ అనేది మెయింటైన్ అవుతుంది.
ఓకే శివకృష్ణ గారు, ఒకవేళ కాలిన వాళ్ళలో డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్లకు మామూలుగానే ఆల్రెడీ వాళ్ళు డయాబెటీస్ పేషెంట్స్గా ఉంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు అవసరం అంటారు? వెంటనే ఎలా రియాక్ట్ అవ్వాలి వాళ్ళైతే?
ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్లలో మనం ఎక్కువ శాతం చూసుకున్నట్లయితే వాళ్ళలో హీలింగ్ టెక్నాలజీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అదే రకంగా షుగర్ లెవెల్స్ అనేది మెయింటైన్ చేసుకుంటూ కంట్రోల్ చేసుకొని కాలంగానే ఒక నియర్ బై హాస్పిటల్కి వెళ్ళి దాన్ని మనకి ఫిజిషియన్ ద్వారా దాని ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే చాలా తొందరగా అది సెప్సిస్ కాకుండానే దాన్ని కంట్రోల్ చేయడానికి కారణంగా ఉంటుంది. కానీ దాన్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అది ఇంకా ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ అవుతుంటూ మల్టిపుల్ ఆర్గాన్స్కి ఇన్ఫెక్షన్ అవుతుంటుంది. దాని నుంచి అది తగ్గే టైం పీరియడ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది.
ఓకే ఐశ్వర్య గారు, ప్రమాదం తీవ్రతను బట్టి కాలిన గాయాలలో రకాలు ఉంటాయా? అవి ఎన్ని రకాలు?
యా, యూజువల్గా మనకి కాజ్ ఏదైతే మనకి బర్న్స్ ఎందువల్ల అవుతాయి అంటే కాజెస్ వచ్చేసి మనము డ్రై అండ్ వెట్ కాజెస్గా మనం డిఫరెన్షియేట్ చేసుకున్నాము. So dry burns and wet burns అని మనం కేటగరైజ్ చేసుకొని, అంటే డ్రై బర్న్స్ కిందకి మనకి ఎలక్ట్రిక్ షాక్స్ కానీ డ్రై హీట్ బర్న్స్ కానీ మనం కన్సిడర్ చేస్తాము. అలాగే వెట్ బర్న్స్ ఎందుకు అవుతూ ఉంటాయి అంటే కొరజివ్ సబ్స్టాన్సెస్ కాంటాక్ట్లోకి వచ్చినప్పుడు, లైక్ కెమికల్స్ కానీ, కెమికల్ ఎక్స్పోజర్ కానీ, యాసిడ్స్ ఏదైనా పడినప్పుడు కానీ, లేకపోతే హాట్ వాటర్ పడినా, హాట్ ఆయిల్స్ పడినా, ఇవన్నీ కూడా మనకి వెట్ బర్న్స్ కిందకి కేటగరైజ్ చేసుకున్నాము. అండ్ దాంతోపాటు మనకి మెయిన్గా బర్న్స్లోకి వస్తే 3 డిగ్రీస్ మేజర్ డిగ్రీస్ అనేది కేటగరైజ్ చేసుకొని ట్రీట్మెంట్ కూడా మనకి ఈ 3 డిగ్రీస్ సిమ్టమ్స్ని బట్టే మనము ట్రీట్మెంట్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ ఉంటాం.
ఓకే, మరి కాలిన గాయాలకు కేబీకే హాస్పిటల్లో ఇప్పుడున్న ట్రీట్మెంట్ ఏంటి?
ఇప్పుడు కాలిన గాయాలకి మన కేబీకే హాస్పిటల్లో అడ్వాన్స్గా అంటే ఇప్పుడు చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ స్పెషల్గా మనకి బర్న్స్ వార్డ్స్ అనేది ప్రొవైడ్ చేసామండి. హయత్ నగర్ బ్రాంచ్లో ఉన్నది.
మనకి పీడియాట్రిక్లో వచ్చేసి బర్న్స్ వార్డ్ ఎక్కడా లేదు. స్పెషల్గా మన కేబీకే హాస్పిటల్లోనే ఈ రకమైన చికిత్స అనేది అందిస్తున్నాము. అలాంటి వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం వాళ్ళ మీద కేరింగ్ తీసుకోవడం, అదే రకంగా వాళ్ళ మీద హయ్యర్ యాంటీబయాటిక్స్ వాడలేం కాబట్టి దానికి స్పెషల్గా మనకి అడ్వాన్స్ వూండ్ కేర్ ట్రీట్మెంట్ ద్వారా ఎటువంటి గ్రాఫ్టింగ్ అనేది లేకుండానే వాళ్ళని మనం ట్రీట్మెంట్ చేసే యొక్క టెక్నాలజీ మన కేబీకే హాస్పిటల్లో ఉందండి.
ఓకే ఐశ్వర్య గారు, శరీరం అనేది ఎంత శాతం కాలితే మనిషి ప్రమాదానికి ప్రమాదం అంటారు, మనిషి ప్రాణానికి ప్రమాదం అంటారు?
యూజువల్గా మనకి 80 to 90%, more than 80% మనకి డ్యామేజ్ ఒకవేళ ఉంటే బర్న్ ఇంజురీస్ ద్వారా మనకి బర్న్స్ ద్వారా ఒకవేళ ఆర్గన్స్ కానీ టిష్యూస్ కానీ కాలిపోతే that will become అంటే అది డెడ్లీ అవుతుంది అండ్ మనకి హీలింగ్ కూడా చాలా కష్టమైపోతూ ఉంటుంది. ట్రీట్మెంట్ అనేది కూడా చాలా కాంప్లికేటెడ్ అవుతూ ఉంటుంది. More than 80 to 90% is considered to be fatal.
Okay, ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం రియాక్టర్స్ లో కెమికల్స్ ఎక్కువగా ఇదైపోయినప్పుడు పేలిపోవడం అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కెమికల్స్ అంటేనే మామూలుగా ఒక్క డ్రాప్ పడినా కూడా చాలా డేంజర్ అని చెప్తూ ఉంటారు కదా, మరి రియాక్టర్స్ పేలినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? వాళ్ళని సేవ్ చేసే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి?
ఇప్పుడు ఈ కెమికల్ బర్న్స్ నుంచి ఏమవుతుందంటే అప్ టు అది బోన్ అండ్ మజిల్ వరకు డ్యామేజ్, మజిల్ మొత్తం కూడా లాస్ అయిపోయి బోన్ వరకు డ్యామేజ్ అవుతుంది. ఆ కండిషన్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి మల్టిపుల్ ఆర్గాన్స్ అంటే సెప్సిస్ కండిషన్ అయిపోయి ఇప్పుడు హార్ట్ మీద, లంగ్స్ మీద, కిడ్నీ మీద బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోయి మల్టిపుల్ ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తుంటుంది. ప్రైమరీ వితిన్ 24 to 48 hours లోపు కనుక రాగలిగితే మనం మిగతా ఇన్నర్ లేయర్స్ అనేది డ్యామేజ్ కాకుండా అదే రకంగా సెప్సిస్ కండిషన్ని మనం కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళని ప్రతి ఒక్క భాగానికి కూడా అంటే హార్ట్ మీద లోడ్ పడ్డా, లంగ్స్ మీద పడ్డా, బ్లడ్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ వచ్చేసి అది స్కిన్ రీజనరేషన్, టిష్యూ రీజనరేషన్ అనేది మనం చేయొచ్చు. కానీ దాన్ని అనేది మనం కొంచెం టైం పీరియడ్ అనేది ఎక్కువ తీసుకుంటే డ్యామేజెస్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. అదే రకంగా అది హీలింగ్ టైం కూడా చాలా టైం పీరియడ్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఈ రకంగా వాళ్ళు వితిన్ 24 to 48 hours లోపు రాగలిగితే సెప్సిస్ కాకుండానే వాళ్ళని కంట్రోల్ చేసుకుంటూ చాలా శాతం మందిని మనం కాపాడటానికి ఒక 80% ఛాన్సెస్ అనేది మనకున్నది.
అలా కెమికల్ ఫ్యాక్టరీస్ లో రియాక్టర్స్ పేలి ప్రమాదాలు జరిగిన వాళ్ళకి kbk hospitals లో ఎటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ అందించడానికి సదుపాయాలు ఉన్నాయి?
ఇప్పుడు ఇమీడియట్లీ మన kbk hospital కనుక ఆ పేషెంట్లను తీసుకొని రాగలిగితే వాళ్ళకు వచ్చేసి ప్రైమరీగా ఇన్వెస్టిగేషన్స్ చేసి ఏ రకమైన బర్న్స్ ఉంది అంటే సెకండ్ డిగ్రీ బర్న్స్ ఉందా, థర్డ్ డిగ్రీ బర్న్స్ ఉందా అనేది చూసుకొని దాని రిలేటెడ్గా మనం ఇమీడియట్లీ మెడికేషన్ స్టార్ట్ చేసుకుంటూ ఇంకా ఇన్నర్ లేయర్స్ లోపల టిష్యూ మజిల్ మొత్తం లాస్ కాకుండానే దాన్ని స్టాప్ చేసుకొని యాంటీబయాటిక్స్ ఇవి పెట్టుకొని అడ్వాన్స్ స్పెషల్ వార్డ్స్ అనేది వాళ్ళని ప్రొవైడ్ చేసుకుంటూ 24/7 మనం వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ అదే రకంగా వాళ్ళలో స్కిన్ లాస్ అనేది ఉంటుంది, మజిల్ లాస్, మళ్ళీ దాన్ని ఎట్లయితే ఇంతకుముందు ఉందో అలా రీజనరేషన్ చేసుకుంటూ చాలా స్పీడ్గా అది రికవర్ అయ్యి వాళ్ళు సెప్సిస్ కండిషన్ నుంచి కోలుకునేటట్టుగా మనం అడ్వాన్స్ ట్రీట్మెంట్, అడ్వాన్స్ మెడికేషన్ అనేది అందిస్తున్నాము. ఎటువంటి గ్రాఫ్టింగ్ లేకుండానే వీళ్ళని చేయొచ్చండి మనం చాలా వరకు.
ఓకే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా ఎక్కువగా చూస్తున్నాం కరెంట్ షాక్ వల్ల కూడా కాలిన గాయాలు అవుతూ ఉన్నాయి. వాళ్లకు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఎంత త్వరగా వాళ్ళని హాస్పిటల్కి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది?
Yeah, కరెంట్ షాక్ యూజువల్గా అది మనకి డ్రై బర్న్స్ కిందకి మనం కేటగరైజ్ చేసుకున్నాము. సో అది again depends upon the degree of the burns. ఇప్పుడు అది ఒకవేళ ఫస్ట్ డిగ్రీలో యూజువల్గా మనకి ఎపిడర్మల్ లేయర్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది, ఇంజూర్ అవుతూ ఉంటుంది. వేరే సెకండ్ డిగ్రీలో ఏమవుతుంది అంటే డర్మిస్ అండ్ ఎపిడర్మల్ ఇన్వాల్వ్మెంట్ అనేది మనం చూస్తూ ఉంటాము. థర్డ్ డిగ్రీ బర్న్స్లో సబ్క్యూటేనియస్ టిష్యూ దాటి మజిల్ లేయర్ దాకా, బోన్ దాకా కూడా మనకి అట్ టైమ్స్ ఇంజురీస్ అనేవి నోట్ చేస్తూ ఉంటాం. సో ఈ ఎలక్ట్రిక్ షాక్ కానీ కరెంట్ షాకులు కొట్టినప్పుడు కానీ మనకి first of all time duration ఎంత టైంలో తీసుకొస్తున్నారు అటాక్ అయిన వెంటనే అనేది అదొకటి మనం కన్సిడర్ చేసుకోవాలి. And based on the degrees కూడా మనకి సిమ్టమ్స్ని బట్టి యాజ్ సూన్ యాజ్ మనకి ఎమర్జెన్సీ వార్డ్కి షిఫ్ట్ చేయడం లేదా బర్న్ వార్డ్కి షిఫ్ట్ చేసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అనేది ప్రోటోకాల్ అనేది ప్లాన్ చేసుకుంటాం.
ఓకే శివకృష్ణ గారు, చిన్నపిల్లలు స్కిన్ కానీ చిన్నపిల్లలు కానీ చాలా సెన్సిటివ్గా ఉంటారు. వాళ్లకు ఒకవేళ బర్నింగ్ ఇష్యూస్ వచ్చాయనుకోండి, ఏదైనా ప్రాబ్లం వచ్చి వాళ్లకు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు చిన్నపిల్లల్లో మనం చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం ఈ టీ పడ్డం, పాలు పడ్డం కానీ, టీ పడ్డం, అదే రకంగా వేడి నీళ్ళు పడ్డం, ఈ రకంగా వాళ్ళలో ఎక్కువ శాతం బర్న్స్ అవుతుంటాయి. వాళ్ళకి తెలియక అట్లా అవుతుంది. అలా అయినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి హెవీ యాంటీబయాటిక్ అనేది ఇవ్వలేము. రెండోది వచ్చేసి వాళ్ళకి స్కిన్ గ్రాఫ్టింగ్ చేయలేము. కానీ మన KBK multi speciality హాస్పిటల్లో ఎలాంటి స్కిన్ గ్రాఫ్టింగ్ అనేది లేకుండానే వాళ్ళకి ఎక్స్టర్నల్ లేయర్స్ డ్యామేజ్ అయినా కానీ దానికి మనం అడ్వాన్స్ వూండ్ కేర్ ట్రీట్మెంట్ అనేది అందించుకుంటూ గ్రాఫ్టింగ్ లేకుండానే 99% వాళ్ళని మనం సేవ్ చేయొచ్చు. అదే రకంగా సెప్సిస్ కండిషన్ కాకుండానే వితిన్ 24 అవర్స్ లోపు తీసుకురాగలిగితే వాళ్ళకి ఇంకా మిగతా లేయర్స్ కూడా డ్యామేజ్ కాకుండా వాళ్ళని కంట్రోల్ చేసుకుంటూ మనం వితిన్ ఒక 10 to 15 డేస్లోనే కంప్లీట్ నార్మల్ చేయొచ్చు అండి చిన్నపిల్లల్లో అయితే.
ఓకే, కాలిన గాయాల్లో సెప్సిస్ వల్ల ఎక్కువ మంది మరణిస్తున్నట్లు చాలా రిపోర్ట్లో తెలుస్తోంది. అసలు సెప్సిస్ అవ్వడం అంటే ఏంటి, దానికి కారణం ఏంటి, అసలు దానివల్ల మరణాలు సంభవించడానికి రీజన్ ఏంటి?
రైట్. సో సెప్సిస్ అనేది యూజువల్గా సెప్టిసీమియా కండిషన్స్ అంటూ ఉంటాం. అంటే ఇన్ఫెక్షన్ ఓవర్లాప్, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓపెన్ ఉంటుంది, బర్న్స్ అనేవి కూడా కాలినప్పుడు వూండ్ అనేది ఓపెన్ ఉంటుంది. So there are high chances that opportunistic ఇన్ఫెక్షన్స్ని మనం అట్రాక్ట్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి సర్ఫేస్ ఆఫ్ the skin మీద. So because of that local area sepsis అయిపోయి బ్యాక్టీరియల్ ట్రాప్ అనేది, ఎన్విరాన్మెంటల్ బ్యాక్టీరియా ట్రాప్ అనేది అవుతూ ఉంటుంది. అండ్ దాంతోపాటు మనకి ఏదైనా సివియర్ ఇన్ఫెక్షన్స్ లాంటివి, ఇప్పుడు for example cellulitis causing bacteria కానీ ఫిలేరియాసిస్ కాజింగ్ బ్యాక్టీరియా కానీ ఇలాంటివి మనకి ట్రాప్ అయినప్పుడు ఓపెన్ వూండ్స్ ఉంటాయి కాబట్టి బర్న్స్లో అది మనకి సెప్సిస్ are సెప్టిసిమియాగా మారే ఛాన్సెస్ ఉంటాయి. That becomes again fatal and life threatening.
Okay, చిన్నపిల్లల్లో మీరు ఇంతకుముందు చెప్పడం జరిగింది, టీ పడినా పాలు పడినా వేడి నీళ్ళు పడినా కూడా వాళ్ళలో బర్నింగ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయని చెప్పేసి. సో ఈలోపు హాస్పిటల్కి తీసుకొచ్చే లోపు అసలు పేరెంట్స్ ఫస్ట్ మదర్ ఏం చేయాలి?
ఫస్ట్ మదర్ వచ్చేసి ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు కాలింది అని అంటే ఇమీడియట్లీగా మనం రన్నింగ్ వాటర్ కింద పెట్టడం కానీ, ఐస్ వాటర్ ఇట్లా కోల్డ్ వాటర్ అనేది వాళ్ళకి ఏ పార్ట్ అయితే కాలిందో ఆ పార్ట్ మీద కంటిన్యూస్గా పోస్తుంటే ఆ బర్నింగ్ సెన్సేషన్ అనేది చాలా వరకు కొంతవరకు మనం కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం నియర్ బై హాస్పిటల్కి తీసుకురాగలిగితే అవుతుంది. లేదు కొంచెం లాంగ్ ఉంది అని అంటే మీరు ఫస్ట్ ఎయిడ్ అనేది చేసుకొని నెక్స్ట్ మన దగ్గరికి వస్తే దాన్ని ఆ రకంగా మనం కంట్రోల్ చేసుకుంటూ హీలింగ్ చేయొచ్చు అండి.
ఓకే, ఈ మహిళల్లో వచ్చేసి స్కిన్ కాలిపోవడం కానీ కాళ్ళు చేతులు కాలిపోవడం కానీ అవుతూ ఉంటుంది. సో వాళ్ళలో కేబీకే హాస్పిటల్కి ఎటువంటి ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు?
ఇది మహిళల్లో వచ్చేసి ఎక్కువ శాతం కొంతమందికి వంట చేస్తున్నప్పుడు కానీ, వేడి నీళ్ళు పడ్డం కానీ, కొంచెం ఆవిరి నుంచి కానీ ఆ చేతుల మీద కానీ ఫేస్ మీద కొంచెం ఇది పడుతుంటుంది అనమాట. అట్లా పడ్డప్పుడు ఏమైందంటే దాన్ని ఆ ప్లేసెస్ అనేది సెన్సిటివ్ ఉంటాయి మన హ్యాండ్స్ కానీ ఇవి. ఇది గ్రాఫ్టింగ్ చేస్తే ఏంటంటే లైఫ్ మొత్తం కూడా ఆ గ్రాఫ్టింగ్ అనేది మనకి విజిబిలిటీ కనపడుతూనే ఉంటుంది. ఫేస్ మీద ఉందనుకోండి అదొక మచ్చలాగా అట్లా కనపడుతూనే ఉంటుంది. కానీ మన దగ్గర అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఇస్తే స్కిన్ ఏదైతే కలర్ ఉందో అది న్యాచురల్గా వచ్చేస్తుంది. కానీ బర్న్స్లో కొంతమందికి మీరు చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం వైట్గా ఉంటుంది పిగ్మెంటేషన్. కానీ మన దగ్గర బాడీ స్కిన్ ఏదైతే కలర్ ఉందో అదే కలర్కి వచ్చి న్యాచురల్గానే అది హీలింగ్ అనేది అవుతుంది. ఎట్లా ఆవిరి కొట్టినప్పుడు కానీ, ఇట్లా బర్న్స్ అయినప్పుడు కానీ, ఆయిల్ పడ్డ వాటికి కానీ వైట్ ప్యాచెస్ అనేది లేకుండా నార్మల్గా అసలు అంటే కనుక్కోలేరు. ఆ రకంగా మనం దాన్ని చేయొచ్చు ఓన్లీ మెడికేషన్ ద్వారానే.
ఓకే, ఈ స్కిన్ గ్రాఫ్టింగ్ కానీ కాస్మెటిక్ సర్జరీ లేకుండా మీరు ఏ గాయము లేకుండా చేయొచ్చు అని అంటూ ఉన్నారు కదా, ఆ విధానాన్ని ఆ ట్రీట్మెంట్ని ఏమంటారు?
ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం అడ్వాన్స్ వూండ్ కేర్ ట్రీట్మెంట్ అనేది అందిస్తున్నాం. ఎందుకు అని అంటే ఇప్పుడు ఎవరికైనా బర్న్స్ అయింది, ఇమీడియట్లీ మనం గ్రాఫ్టింగ్ చేయాలి అంటారు. గ్రాఫ్టింగ్ చేయాలంటే మన బాడీలోనే ఇంకొక పార్ట్ అంటే ఈ తొడల దగ్గర కానీ చేతుల దగ్గర కానీ తీసి ఏ పార్ట్ అయితే మనకి కాలిపోయిందో దానికి ఓన్లీ ఆ లేయర్ ఒకటి డ్యామేజెస్ని ఇది కవర్ చేస్తారనమాట. కానీ అది చేసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు టెంపరీ మనం చూసుకుంటాం కానీ లైఫ్ టైం వచ్చేసి ఇప్పుడు అది ఒక మచ్చలాగా అట్లా కనపడుతూనే ఉంటుంది. కానీ మన బాడీలోనే కింద టిష్యూ రీజనరేషన్ అయిందనుకోండి అది న్యాచురల్గానే హీల్ అవుతుంది. దాన్ని మనం కనిపెట్టడానికి కూడా చాలా టైం పీరియడ్ అనేది పడుతుంది. కానీ మన హాస్పిటల్లో ఎటువంటి గ్రాఫ్టింగ్ అనేది లేకుండానే మన బాడీలోనే అంటే నార్మల్గా మనం కింద పడితే డ్యామేజ్ అయ్యి స్కిన్ మళ్ళీ న్యాచురల్గా ఎలా హీలింగ్ అవుతుందో అదే రకంగా ఈ రకమైన బర్న్స్కి కానీ వీటి అన్నిటికీ బాడీలోనే టిష్యూ రీజనరేషన్ అయ్యే టెక్నాలజీ అనేది మనం అడ్వాన్స్ మెడికేషన్ ద్వారా ఇస్తున్నాం. అదే రకంగా దానికి అడ్వాన్స్ డ్రెస్సింగ్స్ కానీ స్పెషల్ వార్డ్స్ కానీ బర్న్స్ వార్డ్స్ ఇలా కేరింగ్ తీసుకొని వాళ్ళకి ఆ రకంగానే మనం నార్మల్గానే హీలింగ్ చేసే ఒక టెక్నాలజీ మన దగ్గర ఉంది.
ఐశ్వర్య గారు, అలాగే మహిళల్లో బ్రెస్ట్ లాంటి సున్నితమైన ప్రాంతాల్లో కాలినప్పుడు అది ప్రాబ్లం లేకుండా ఎలా ట్రీట్మెంట్ అందిస్తున్నారు కేబీకేలో?
సో యూజువల్గా మనకున్న అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఏంటంటే స్కిన్ రెజువినేషన్ పెంచే మనకి మెడిసిన్స్ వాడడం జరుగుతుంది మన ట్రీట్మెంట్ ప్రోటోకాల్లో.
ఓకే.
సో యూజువల్గా బ్రెస్ట్ లాంటి టిష్యూస్ కానీ లేకపోతే ఫేస్ మీద స్కిన్ అనేది కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది, చాలా పల్చగా ఉంటూ ఉంటుంది ఆడవాళ్ళలో. సో మన దగ్గర ఉన్న మెడిసిన్స్ కానీ మన దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఏం చేస్తుంది అంటే without any skin grafting help, అంటే స్కిన్ గ్రాఫ్టింగ్ ఎట్లాంటి సహాయం లేకుండానే మనకి with the medicines itself oral medication ద్వారా అండ్ అలాగే మనకి అప్లికెంట్స్, లోకల్ అప్లికెంట్స్ కూడా ఉన్నాయి. సో అట్లాంటి స్కిన్ కేర్ ట్రీట్మెంట్ ద్వారా మనము ఏదైతే మనకి బర్న్స్ ద్వారా స్కిన్ లోకల్ సెల్స్ అనేది డ్యామేజ్ అయిపోయిందో వాటిని మళ్ళీ రిజువినేట్ చేసి రీహీలింగ్ అనేది పెంచుతున్నాము with our treatment. So with the tissue ఇప్పుడు నేను చెప్పిన ప్రోటోకాల్ ద్వారా ఏదైతే సున్నిత ప్రాంతాల్లో ఎప్పుడైతే మనకి బర్న్ ఇంజురీస్ అవుతూ ఉంటాయో హీలింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది విత్ our advanced protocol.
Okay.
ఇంకోటి ఏంటంటే దానికి మనం గ్రాఫ్టింగ్ అనేది చేస్తే లైఫ్ మొత్తం కూడా అది కనపడుతుంటుంది అనమాట. కానీ గ్రాఫ్టింగ్ లేకుండా చేస్తే అది నార్మల్గానే హీలింగ్ చేసే ఒక టెక్నాలజీ ఉంది. గ్రాఫ్టింగ్ చేస్తే ఏంటంటే అదొక ప్యాచ్ లాగా కనపడుతూనే ఉంటుంది. అది టెంపరీ రిలీఫ్ కోసం చూసుకుంటాం. కానీ పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే గ్రాఫ్టింగ్ లేకుండా చేస్తే లైఫ్ అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఈ గ్రాఫ్టింగ్ అనేది ఎవరిలో అయినా చేయొచ్చా? ఎందుకంటే కొంతమంది ఆల్రెడీ కొన్ని హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు. షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, బీపీ కానీ, బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఇష్యూస్ కానీ, సో అలా సఫర్ అవుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళలో కూడా గ్రాఫ్టింగ్ లేకుండానే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చా?
ఇవ్వచ్చండి. ఈ గ్రాఫ్టింగ్ లేకుండా అని అంటే ఎందుకు అని అంటే గ్రాఫ్టింగ్ అనేది ఓన్లీ లేయరు, ఎక్స్టర్నల్ లేయర్ ఒక్కటే ఉంటుంది టాపికల్గా. కానీ ఇప్పుడు కొంతమందికి మనం చూసుకున్నట్టయితే second degree burns, third degree burns ఉన్న వాళ్ళలో లోపల ఇన్ డెప్త్ అనేది బాగా డ్యామేజ్ ఉంటుంది, మజిల్ లాస్ అనేది ఉంటుంది. ఆ సందర్భంలో మనం గ్రాఫ్టింగ్ అనేది వేస్తే లోపల సెప్సిస్ అనేది ఉందనుకోండి, అది మొత్తం కూడా లాస్ అయిపోతుంటుంది. మనం వేసిన గ్రాఫ్టింగ్ అనేది లేక అది డ్యామేజ్ అయిపోతుంటుంది, ఊడిపోతుంటుంది. దానికి మనం సెకండ్ టైం సర్జరీ చేసి, థర్డ్ టైం సర్జరీ చేసి, మళ్ళీ sitting, second sitting, third sitting అని చేసుకుంటూ వెళ్తుంటారు. కానీ అది న్యాచురల్గానే ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసుకుంటూ న్యాచురల్గా స్కిన్ వచ్చిందనుకోండి, దాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఈ రకంగా. అదే రకంగా డయాబెటిక్ ఉన్న వాళ్ళు, ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఏంటంటే హీలింగ్ టెక్నాలజీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళలో మళ్ళీ ఆటో ఇమ్యూన్ సిస్టమ్ని ఇంక్రీజ్ చేసుకుంటూ ఎక్కడైతే మజిల్ లాస్ అయిపోయిందో అక్కడ రీజనరేషన్ చేసుకుంటూ స్కిన్ అనేది న్యాచురల్గానే డెవలప్మెంట్ అయ్యే టెక్నాలజీ మనం ఈ సందర్భంలో ఇట్లా వాడుతున్నాం.
KBK hospitals అసలు ఎక్కడెక్కడ అందుబాటులో ఉంది? చాలా ప్రదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి, టైమింగ్స్ ఏ విధంగా ఉంటాయి?
ఇప్పుడు మన KBK multi speciality hospital అనేది హైదరాబాద్లో 2 బ్రాంచ్లు ఉన్నాయండి. ఒకటి LB Nagar Sagar ring road దగ్గర Omkar Nagar bus stop Sagar ring road దగ్గర ఒకటి ఉన్నది. ఇంకొకటి హయత్ నగర్లో రాఘవేంద్ర హోటల్ దగ్గర ఉన్నదండి. ఈ 2 బ్రాంచ్లు ఉన్నాయి. హయత్ నగర్లో 100 బెడెడ్ హాస్పిటల్, ఎల్బీ నగర్లో 30 బెడెడ్ ఉంది. చాలామంది లాంగ్ నుంచి అంటే అదర్ స్టేట్స్ నుంచి వస్తున్నారు, కంట్రీస్ నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే మన హాస్పిటల్ యొక్క నెంబర్స్ అనేది వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది.
ఆ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయిపోతే వాళ్ళు మీకు అపాయింట్మెంట్ అనేది ముందుగానే ఇస్తారు. బిఫోర్ వన్ డే మీరు కాల్ చేసినట్టయితే మీ టైమింగ్స్ కానీ స్లాట్స్ ఇవన్నీ బుక్ చేసి మీకు మెసేజ్ అనేది పంపిస్తారు.
ఎంత పెద్ద కాలిన గాయమైనా కాస్మెటిక్ సర్జరీ అవసరం లేకుండా, స్కిన్ గ్రాఫ్టింగ్ అవసరం లేకుండా కేబీకేలో ట్రీట్మెంట్ అందిస్తున్నామని చెప్తున్నారు కదా అడ్వాన్స్డ్గా, అది ఎలా సాధ్యమవుతుందంటారు?
ఇప్పుడు మా దగ్గర మేము టాప్గా చేసిన కేసెస్ వచ్చేసి 60 to 70% burns కూడా మేము అంటే ఫేషియల్ మీద కానీ, థాయిస్ మీద కానీ, అబ్డామిన్ మీద కానీ, బ్యాక్ మీద కానీ ఇట్లా మొత్తం అయిన వాళ్ళకి ఏంటంటే మేము మెడికేషన్ ద్వారానే ఓన్లీ త్రూ వూండ్ ద్వారా మేము మెడికేషన్ అందించుకుంటూ ఎక్స్టర్నల్ టాపికల్గా ఆయింట్మెంట్స్ కానీ అప్లై చేసుకుంటూ ఓవరాల్గా మెడికేషన్ ఇంకా అదే రకంగా ఐవి ఫ్లూయిడ్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి మెయింటైన్ చేసుకుంటూ, ఇంకొకటి ఎవరైనా బర్న్స్ అయిందంటే దాన్ని ఓపెన్ వూండ్ ఉంచాలి అని అంటారు. కానీ అలా ఓపెన్ వూండ్ ఉంచడం వల్ల సెప్సిస్ అనేది కొంతమందిలో ఎక్కువ శాతం మనం చూస్తుంటాం. అదే రకంగా డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ అట్మాస్ఫియర్ నుంచి కూడా సెప్సిస్ అయ్యే కండిషన్ ఉంటుంది. దానికి మనం ఏంటంటే మన KBK multi speciality హాస్పిటల్లో అడ్వాన్స్గా అంటే ఈ రూమ్స్ కానీ వాళ్ళ యొక్క ఉండే ప్లేసెస్ కానీ వాళ్ళ నుంచే ప్లేసెస్ అదే రకంగా వాళ్ళకి ఏసీ ప్రొవైడ్ చేసుకుంటూ ఇన్ఫెక్షన్ అనేది కాకుండా దాన్ని మనం నీట్గా క్లీన్ చేసుకుంటూ daily morning and evening dressing చేసుకుంటూ దాన్ని ఫుల్ ప్యాక్ చేయాలి. మనం ఏంటంటే కాలింది కదా ఓపెన్ ఉంచితే అదే మాడిపోతుంది అని అంటారు, కానీ అలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే సెప్సిస్ అవుతుంది. దానికి మనం ఏంటంటే డ్రెస్సింగ్స్ చేసుకుంటూ ఫుల్ ప్యాక్ అనేది చేసుకుంటాం. దాని నుంచి ఏంటంటే ఎక్స్టర్నల్గా ఇంకా వేరే డ్యామేజ్ కాకుండా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాకుండా మనం దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
కొంతమంది దూరంగా ఉంటూ ఉంటారు, వారు అనివార్య కారణాల వల్ల కూడా కావచ్చు ఇక్కడికి రాలేకపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి? మీరు ఏమైనా వేరే హాస్పిటల్స్ టైఅప్ అవ్వడం అట్లా ఏమైనా ఉందా?
ఇప్పుడు మన KBK hospitals టైప్ కోసం కూడా చూస్తున్నామండి. ఏదైనా హాస్పిటల్ ఇలాంటి బర్న్స్ కేర్ కానీ చిన్నపిల్లలకు కానీ ఇలాంటి వాళ్ళు ఏదన్నా కొలాబరేట్ అయితే మేము ఆన్లైన్ ద్వారానే ట్రీట్మెంట్ అనేది అందించుకుంటూ అక్కడ ఉన్న డాక్టర్స్ డిఎంఓస్ తోటే వాళ్ళు అంటే పేషెంట్కి ట్రీట్మెంట్ అనేది అందించవచ్చండి. మనం ఆన్లైన్ ద్వారా మెడికేషన్ కూడా వాళ్ళకి సజెషన్ చేస్తుంటాం. Every morning and evening afternoon అలా పేషెంట్లను కూడా మనం మానిటరింగ్ చేసుకుంటాం ఆన్లైన్లో. డాక్టర్ విజిట్స్ కూడా చేస్తుంటారు ఇన్ కేసు సివియర్ కండిషన్లో ఉంటే.
ఓకే, చాలా మంది ఇన్నర్ పార్ట్స్ లో కూడా గాయాలు అవుతూ ఉంటాయి, సో కాలిపోతూ ఉంటాయి. వాళ్ళకి ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం లేకుండా మనం ట్రీట్మెంట్ అందించవచ్చా కేబీకేలో?
యా, డెఫినెట్లీ అండి. యూజువల్గా ఇప్పుడు మేము అడ్వాన్స్డ్ ప్రోటోకాల్ అని ఏదైతే మనం చెప్తున్నామో వూండ్ కేర్ కానీ బర్న్ ఇంజురీస్కి కానీ, ఇది మళ్ళీ మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండానే స్కిన్ అనేది కంప్లీట్గా హీల్ అవుతుంది కాబట్టి యా ఫ్యూచర్లో మనకి ఎలాంటి ఇబ్బందులు కూడా మనకి ఖచ్చితంగా ఓవర్కమ్ చేస్తాం with this entire advanced protocol.
Okay, Sivakrishna గారు, కాలిన గాయాల వల్ల ఇన్ఫెక్షన్ తీవ్రంగా ఉంటే యాంపిటేషన్ చేయకుండా ట్రీట్మెంట్ అనేది చేయొచ్చా?
చేయొచ్చండి. యాంపిటేషన్ ఏ సందర్భంలో చేస్తామంటే ఇప్పుడు మజిల్ ఒక్కటి లాస్ అయిందనుకోండి, మనం దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ ఒక వితిన్ 1.5 మంత్లోనే దాన్ని మనం హీలింగ్ చేసే ఒక టెక్నాలజీ మన దగ్గర ఉంది, టిష్యూ డెవలప్మెంట్ చేసుకుంటూ. కానీ కొంతమందిలో ఏంటంటే బోన్ దాకా డ్యామేజ్ అయిపోయి ఇంకా అది ఇంకా పార్ట్ గాంగ్రీనెస్ అయిపోయింది, ఇంకా మనకు అది రికవరీ అవ్వదు అంటే కొన్ని సందర్భాల్లో అవుతుంది. ఏ రకంగా అంటే ఈ ఎలక్ట్రిక్ షాక్ వల్ల ఏమవుతుందంటే కంప్లీట్ నర్వ్స్ కూడా మొత్తం బ్లాక్స్ అయిపోయి అది స్కిన్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతుంది. ఆ సందర్భంలో ఏంటంటే మళ్ళీ అది సెన్సేషన్ అనేది రాదు. ఆ సందర్భంలో ఏంటంటే కొన్ని సందర్భాల్లోనే మనం యాంపుటేషన్కి ప్రిఫర్ చేస్తాం. కానీ 80% మనం ఎటువంటి యాంపుటేషన్ లేకుండానే మనం వాళ్ళని కాపాడొచ్చండి.
ఓకే, ఈ దీపావళి సెలబ్రేషన్స్ అప్పుడు కానీ లేదంటే చిన్నపిల్లలు ఏమైనా ఆడుకుంటూ కానీ మంటకు దగ్గరగా వెళ్ళినప్పుడు కానీ కాలిపోతూ ఉంటాయి చాలా సందర్భాలలో. సో చాలా వరకు వాళ్ళకు వేలు మొత్తం ఇట్లా దగ్గరకు వచ్చేయడము కానీ ఇట్లా పార్ట్ అంతా కూడా దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. సో అలా ఉన్న వాళ్ళలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది? ట్రీట్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకు తెలుస్తుందా గాయమైంది ఇక్కడ అని?
ఖచ్చితంగా అండి. కొంతమంది ఇప్పుడు ఈ మెడికేషన్ వాడిన వాళ్ళలో ఏమవుతుందంటే అది న్యాచురల్గానే హీలింగ్ అవుతుంది కాబట్టి ఎక్కువ శాతం వాళ్ళలో విజిబిలిటీ అనేది కనపడదు. కానీ కొంతమంది కాలిన తర్వాత ఈ కారక అనేది ఉంటుంది చూసారా, ఆ కారక అనేది ఉన్నది మాత్రం పోదండి. మనకి ఇప్పుడు పచ్చి మీద ఉన్నప్పుడే అది మానితే అది నార్మల్గానే హీలింగ్ అవుతూ వాళ్ళు ఎక్సర్సైజ్ అనేది చేస్తుంటే అది ఇట్లా గట్టిగా స్టిఫ్ అవ్వకుండానే నార్మల్గా అనేది ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే ఆ పెయిన్కి కానీ వాటికి తట్టుకోలేక దాన్ని అలానే ఉంచడం వల్ల అది అలానే మజిల్ అనేది టిష్యూ డెవలప్మెంట్ అయిపోయి స్టిఫ్ అయిపోయి ఇంకా అది యాక్టివ్ అనేది కాదు. దానికి ఏంటంటే ఫిజియోథెరపీ కానీ మళ్ళీ సర్జరీ చేయాలని అంటారు. కానీ అది ఆ పచ్చి మీద ఉన్నప్పుడే దానికి మనం ఎక్సర్సైజ్ అనేది చేస్తే దాన్ని నార్మల్గానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళలో కాలిన గాయాలైనా కూడా వాళ్ళకి ఎంత ఎక్కువ మొత్తంలో కాలినా కూడా మీరిచ్చే ట్రీట్మెంట్ వల్ల వాళ్ళు ఈజీగా నయమవుతారా?
అవుతున్నారండి. మనకి పీడియాట్రిక్ వచ్చేసి 10th day baby కాడి నుంచి కూడా 80-90 ఇయర్స్ వరకు కూడా మన kbk hospital ఉంది. అడల్ట్ ఉంది, పీడియాట్రిక్ ఉంది, రెండు రకాలకు కూడా మనం సేవలు అనేది అందిస్తున్నాము. ఏజ్ లిమిట్ వచ్చేసి అది టిష్యూ డెవలప్మెంట్ అయ్యేది ఏంటంటే వాళ్ళలో ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలి. అదే రకంగా వాళ్ళ యొక్క షుగర్ లెవెల్స్, బీపీ లెవెల్స్, ఇంకా అదర్ కాంప్లికేషన్స్ అంటే హార్ట్ రిలేటెడ్ కానీ ఇంకేమైనా ఉన్నా కానీ అవన్నీ చూసుకుంటూ మనకి డిపార్ట్మెంట్ వైజ్గా డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క అండర్లోనే ఇదంతా కూడా ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది.
జనరల్గా ప్రస్తుతం ఇప్పుడు బర్న్ ఇష్యూస్కి బయట ఉన్న హాస్పిటల్స్కిను kbk hospitals అందించే ట్రీట్మెంట్లో తేడా ఏంటో ఒకసారి చెప్పండి.
ఇప్పుడు నార్మల్గా ఈ బర్న్స్ అయినప్పుడు ఏంటంటే ఇమీడియట్లీ వాళ్ళకి స్కిన్ గ్రాఫ్టింగ్ చేయాలి, లేకుంటే వాళ్ళకి ఇమీడియట్లీ సర్జరీ చేసి ఆ మజిల్ మొత్తం కూడా లాస్ అయినంత వరకు తీసేయాలని అంటారు. అది కరెక్టే. ఎందుకు అని అంటే ఆ మజిల్ అనేది ఉంటే అది మొత్తం గాంగ్రీనస్గా అయిపోయి మల్టిపుల్ ఆర్గాన్స్ సెప్సిస్ అయ్యి, అంటే ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళు కానీ నార్మల్గా ఉన్న వాళ్ళు అది ఏంటంటే ఇంకా అది రికవరీ అవ్వదు కాబట్టి దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ డెవలప్మెంట్ చేయాలని అంటారు. కానీ మన దగ్గర ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటంటే దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ మనం ఎక్స్టర్నల్గా ఎక్కడా కూడా మనం డెబ్రైడ్మెంటేషన్ అనేది చాలా వరకు చేయకుండానే మనం చేస్తాం. ఒకవేళ లేయర్స్ ఉందనుకోండి, ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండానే అది లోపలనే టిష్యూ డెవలప్మెంట్ అవుతూ ఎక్స్టర్నల్గా ఉన్న మజిల్ కూడా మనం డైలీ డ్రెస్సింగ్స్ చేసుకుంటే దాని నుంచి మనం డెవలప్మెంట్ అనేది చేసుకుంటాం. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఇది డ్యామేజ్ అయింది, ఇది గాంగ్రెనెస్ అయిపోతుంది, దాని నుంచి సెప్సిస్ అయిపోయి మల్టిపుల్ ఆర్గాన్స్ డ్యామేజ్ అయిపోతుంది, ఇంకా చనిపోతారనే ఉద్దేశంతో ఫస్ట్ దాన్ని రిమూవ్ చేస్తారు. అంటే ఆ మజిల్ మొత్తం కూడా అప్ టు బోన్ వరకు దాన్ని రిమూవ్ చేస్తారు. కానీ మన దగ్గర ఉన్న అడ్వాన్స్ ట్రీట్మెంట్ ద్వారా ఎటువంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ దాంట్లో డెవలప్మెంట్ టెక్నాలజీ అనేది లేక దాన్ని రిమూవ్ చేస్తారు, యాంటీబయాటిక్స్ ఇవన్నీ ఇచ్చుకుంటూ. కానీ మన దగ్గర ఉన్న టెక్నాలజీ ఇంటర్నల్ లేయర్స్ డ్యామేజ్ కాకుండా దాన్ని టిష్యూ డెవలప్మెంట్ చేసుకుంటూ అదే రకంగా ఇంటర్నల్గా పార్ట్స్ వచ్చేసి ఈ సెప్సిస్ కండిషన్ అంటే బ్లడ్ ఇన్ఫెక్షన్ అనేది రన్ అవుతుంటూ మల్టిపుల్ ఆర్గాన్స్ మీద ఇన్ఫెక్షన్ అనేది చూపిస్తుంటుంది. దాన్ని కూడా మనం ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసుకుంటూ ఆ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసుకుంటూ మనం హీలింగ్ చేసే ఒక టెక్నాలజీ మన KBK multi speciality hospital ఉంది. ఈ రకంగానే వాళ్ళకి ఎటువంటి ప్లాస్టిక్ సర్జరీ కానీ గ్రాఫ్టింగ్ అనేది లేకుండానే మనం 80% వరకు వాళ్ళని సేవ్ చేస్తున్నాము ఈ రకంగా.
రైట్, మనోజ్ ఉన్నారు విజయవాడ నుంచి, మాట్లాడదాం. మనోజ్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
ఏమండి, మాకు స్నేక్ బైట్ కరిచిందండి.
స్నేక్ బైట్ జరిగింది, ఓకే
స్నేక్ బైట్ అంటే పాము కరిచింది.
చెప్పండి చెప్పండి, టీవీ చూడొద్దు.
అలాగేనండి.
స్నేక్ బైట్ జరిగింది, సో మేబీ అక్కడ ఏదైనా మచ్చలాగా ఉండిపోయిందేమో, దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందని అడుగుతున్నట్టున్నారు.
అంటే స్నేక్ బైట్ జరిగినా కానీ ఆ పాయిజనస్ ఏరియా అనేది ఒకవేళ డెబ్రైడ్మెంట్ ద్వారా రిమూవ్ చేస్తే అది కొంతమందికి ఏంటంటే హీలింగ్ అయ్యే టెక్నాలజీ అనేది ఆగిపోయి ఉంటుంది. వాళ్ళలో ఏంటంటే బాడీలోనే మళ్ళీ ఆ టిష్యూని అనేది యాక్టివేట్ చేసుకొని ఎక్కడైతే మజిల్ లాస్ అయిందో మళ్ళీ అక్కడ డెవలప్మెంట్ చేసుకుంటూ చేయొచ్చు. కానీ కొంతమందిలో ఏంటంటే అది పాయిజనస్ వూండ్ కాబట్టి అది హీలింగ్ అనేది కాదు, కొన్ని సంవత్సరాల నుంచి కూడా అలానే ఉంటుంది. కానీ అలాంటి వాటికి కూడా మన కేబీకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వితిన్ ఒక 6 months లోపు కంప్లీట్ హీలింగ్ అనేది మనం చూస్తున్నామండి.
యా, ఇప్పుడు కాలర్ ఏ విధంగా అయితే చెప్పారో, కొంతమందిలో ఏదైనా ఇన్సిడెంట్ అయిన వెంటనే వచ్చారనుకోండి, ట్రీట్మెంట్ అనేది ఎలా చేస్తారనేది మీరు చెప్పడం జరిగింది. కానీ చాలా ఇయర్స్ క్రితం జరిగి ఉంటుంది, కొంతమందికి ఒక 10 years, 5 years, 15 years అలా జరిగి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఆ వూండ్ అంతా కూడా క్లియర్ అయిపోవాలి, మీరు అడ్వాన్స్ ట్రీట్మెంట్ అందిస్తున్నారు కదా అని చెప్పి తెలుసుకొని వచ్చారనుకోండి, వాళ్లకు ఇప్పుడు మీరు ఇంతకుముందు ఏ విధంగా చెప్పారో అలాగే స్కిన్లో అసలు డ్యామేజ్ అయింది అనేది కూడా తెలియకుండా ట్రీట్మెంట్ అందించవచ్చా ఇప్పుడు?
చేయొచ్చండి. ఏ రకంగా అనంటే ఈ రకమైన పేషెంట్లలో మనం మెయిన్గా వచ్చేసి వాళ్ళు డయాబెటికా నాన్ డయాబెటికా చూసుకోవాలి. అదే రకంగా వాళ్ళకి ఇంకా అదర్ కాంప్లికేషన్స్ ఏమన్నా ఉన్నాయా, ఇంకొకటి వాళ్ళలో సర్క్యులేషన్ అనేది ఎక్కడైతే అంటే కాళ్ళకు కానీ చేతులకు కానీ అయిందనుకోండి, ఒకవేళ సర్క్యులేషన్ ఏమన్నా డ్యామేజెస్ ఉందా అనేది మనం కలర్ డాప్లర్ ద్వారా కానీ లేదంటే ఎంఆర్ఐ పెరిఫెరల్ యాంజియోగ్రఫీ ఆ సర్క్యులేషన్ సిస్టమ్ అనేది చూసుకుంటాం. నార్మల్గా ఎవరికైనా హీలింగ్ అవుతుంది, కానీ కొంతమందిలో అవ్వట్లేదు, ఒక 5 years 10 years ఇంకా ఎబోనే ఉంది అని అంటే వాళ్ళలో ఆ హీలింగ్ అయ్యే టెక్నాలజీ అనేది ఆగిపోయి ఉంటుంది. ఆగిపోయి ఉందంటే మెయిన్గా వచ్చేసి వాళ్ళ బాడీలో నార్మల్గానే అయిపోయిందా లేకుంటే సర్క్యులేషన్ లేక అయిపోయిందా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ సర్క్యులేషన్ కింద బ్లాకేజెస్ ఉందనుకోండి, ఆ క్లాట్స్ క్లియరెన్స్ కోసం మనం మెడికేషన్ ద్వారా చేసుకోవచ్చు, లేదంటే సర్జికల్ ద్వారా ఆ క్లాట్స్ క్లియరెన్స్ చేసుకొని ఎక్కడైతే మనకి టిష్యూ డెవలప్మెంట్ అనేది ఆగిపోయిందో మన మెడికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ అది బాడీలోనే రీజనరేషన్ అవుతుంటూ దాన్ని యాక్టివేట్ చేసుకుంటూ ఆటో ఇమ్యూన్ సిస్టాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ ఎక్కడైతే టిష్యూ డ్యామేజ్ అయిపోయిందో అక్కడ టిష్యూ డెవలప్మెంట్ చేస్తుందండి. ఆ రకంగా మనకి వితిన్ 6 months లోపు మనం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు.
ఓకే అండి ఐశ్వర్య గారు, దీనికి సంబంధించి చాలా విషయాలకు క్లారిఫై చేసే విధంగా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు. Thank you so much.
Welcome.
Sivakrishna గారు, thank you so much అండి. kbk hospitals ఈ బర్నింగ్ ఇష్యూస్కి ట్రీట్మెంట్ ఏ విధంగా అందిస్తున్నారో పూర్తి సమాచారం తెలియజేశారు. Thank you so much.
Thank you.
ఇది వాళ్టి jeevanarekha. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.